Rustom News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడు పట్టణంలోని మైనారిటీ బాలుర ఉన్నత పాఠశాలలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా నారాయణఖేడ్ municipality chairman Anand Swaroop Shetkar, vice chairman Daram Shankar Seth, Muslim action committee సభ్యులు హాజరయ్యారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఏ ఖాదర్ ముఖ్య అతిథులను శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కార్ మాట్లాడుతూ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గొప్ప విద్యావేత్త అని, ఆయన సేవలను స్మరించుకుంటూ పిల్లలు కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ శంకర్ సెట్ మాట్లాడుతూ ఈ పాఠశాలకు తన వంతుగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ముస్లిం యాక్షన్ కమిటీ సభ్యులు పాఠశాలకు కూర్చునే నాలుగు సిమెంట్ బెంచీలు బహుమానంగా ఇవ్వడం జరిగింది. వారందరినీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఏ ఖాదర్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఏ ఖాదర్, వైస్ చైర్మన్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాహిర్ అలీ, ముస్లిం యాక్షన్ కమిటీ అధ్యక్షులు మైనుద్దీన్ జరేక్షి, యూనుస్ యూసుఫ్, ఇతర కాంగ్రెస్ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక ఇద్దరు ముగ్గురు టీచర్సే వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తాను. తప్పకుండా వచ్చే సంవత్సరం వరకు ఆ తావు కూడా సెలెక్ట్ అయ్యి ఫౌండేషన్ స్టోన్ సీఎం నుంచి వేపిస్తారని నేను కోరుతున్నాను. అంతేకాదు, ఇక్కడ ఈ రోజు మీకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే పెంచిండ్రో మైనార్టీలకు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా సంతోషం. ఈ సమయం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి మరి స్టాఫ్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
Thank you, sir. Thank you for your inspiring words. Daram Shankar sir గారు. Next, I request Next, Mohammed Tahir sir. I thank all the dignitaries Present over here. Abdul Majid sir. Thank all the dignitaries who are present over here, spending their valuable time uh, things for our schools. And I request Muhammad uh, Janab Tahir Sahab to speak few words on this special occasion.